యాక్చువల్గా కొన్ని రోజుల నుంచి చంద్రబాబు నాయుడు గారికి Pawan Kalyan గారికి మధ్య గ్యాప్ వచ్చింది అని చెప్పి కొన్ని న్యూస్లో అయితే చక్కర్లు కొడుతున్నాయి. వల్లభనేని వంశీ గారు ఇదే సమయంలో అరెస్ట్ కావడంతో అందరి ఫోకస్ దాని మీద గెలిపింది. బట్ ఇప్పుడు అది కొంచెం ఆ న్యూస్ కొంచెం స్లో డౌన్ అవుతుందో మళ్ళీ ఇష్యూ పైకి వచ్చింది. యాక్చువల్గా Pawan Kalyan గారికి చంద్రబాబు నాయుడు గారికి మధ్య గ్యాప్ రావాలనుకుని కోరుకునే వాళ్ళు వైసీపీ వాళ్ళు. వాళ్ళు ఎప్పుడు వీళ్ళిద్దరు విడిపోతారా అని చెప్పి గోతికాడి నక్కల్లా కాసి కూర్చున్నారు. ఏదో అవకాశం దొరికింది బయటికి కొన్ని వార్తలు వచ్చి ఇంకా హైలైట్ చేసుకుంటా సోషల్ మీడియాలో వీడియోలు చేయడం మొదలు పెట్టేశారు ప్రతి ఒక్కళ్ళు వైసీపీ బ్యాచ్. చంద్రబాబు నాయుడు గారికి Pawan Kalyan గారికి మధ్య గ్యాప్ వచ్చింది. ఏ విధంగా? ఈవెన్ ఈ మధ్య Pawan Kalyan గారు చంద్రబాబు నాయుడు గారు ఫోన్ కాల్స్ కూడా లిఫ్ట్ చేయట్లేదు, ఆయనకు అందుబాటులో ఉండట్లేదు, మంత్రివర్గ సమావేశానికి కూడా ఆయన హాజరు కాలేదు. నాదెండ్ల మనోహర్ గారిని క్వశ్చన్ చేస్తే ఆయన శాఖ గురించి చెప్పారు, ఆయనకి తీవ్రమైన నడుము నొప్పి ఉంది అందుకనే రాలేదు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు గారికి అని వార్తలు బయటకు వచ్చినాయి. ఇక్కడ లాజికల్ విషయం ఏంటంటే, ఒక పార్టీ అధ్యక్షుడు Pawan Kalyan గారు చంద్రబాబు నాయుడుతో విభేదాలు వస్తే కనుక ఆయన ఏం చేస్తాడు? ఆ పార్టీలో ఉన్నటువంటి మిగిలిన మంత్రులు కూడా ఆ మంత్రివర్గ సమావేశానికి వెళ్ళకుండా ఆపేస్తాడు కదా. Pawan Kalyan గారికి గనక చంద్రబాబు నాయుడుతో విభేదాలు వస్తే కనుక పూర్తిగా ఆ పార్టీకి దూరం అయిపోతాడు. ఆ పార్టీలో ఉన్నటువంటి మిగిలిన మంత్రులు కూడా ఆ మంత్రివర్గ సమావేశానికి వెళ్లకుండా ఆపేసే ఛాన్స్ ఉంటుంది. అంతే కదా, నిన్న మొన్న ఒక ఈవెంట్ జరిగింది, ఒక మ్యూజికల్ ఈవెంట్ జరిగింది తమన్ గారి ఆధ్వర్యంలో. దానికి Pawan Kalyan గారు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులందరూ హాజరయ్యారు. వాళ్ళందరూ ఒకే చోట కూర్చుండి చక్కగా మాట్లాడుకున్నారు. Pawan Kalyan గారు కూడా ఆ మీటింగ్ లో ఒక 50 లక్షలు ఎంతో ఎన్టీఆర్ ట్రస్ట్ కి డొనేట్ చేయడం జరిగింది. అంటే విభేదాలు ఉన్న వ్యక్తి ఎన్టీఆర్ ట్రస్ట్ కి ఎవడన్నా 50 లక్షలు డొనేట్ చేస్తాడా? ఇక్కడే తెలిసిపోతుంది వాళ్ళిద్దరి మధ్యన ఏ విధమైన గ్యాప్ లేదని. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఒకవేళ Pawan Kalyan గారు కనుక చంద్రబాబు నాయుడుతో విభేదించారనుకో, Pawan Kalyan గారు కొన్ని విషయాల్లో చాలా ముక్కుసూటిగా వ్యవహరిస్తారు. మీరు సరిగ్గా కనుక గమనిస్తే ఎలక్షన్ ముందు డైరెక్ట్ గా అనౌన్స్ చేశారు, మేము టీడీపీతో కలిసి పోటీ చేస్తామని చెప్పి. చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళారు, ములాఖత్తులో బయటకు వచ్చి అనౌన్స్ చేశారు. అదేవిధంగా ఎలక్షన్లో గెలిచిన తర్వాత కూడా హోంశాఖ మీద కొన్ని కామెంట్స్ చేశారు ఓపెన్ గానే. తిరుమల లడ్డు విషయంలో కూడా అక్కడ ఉన్నటువంటి చైర్మన్ ఈవో క్షమాపణ చెప్పాలని చెప్పి డైరెక్ట్ గానే కామెంట్ చేశారు. కొన్ని విషయాలు అయితే చాలా ముక్కుసూటిగా కామెంట్ చేస్తారు. ఈవెన్ చంద్రబాబు నాయుడుతో ఏదైనా విభేదాలు వచ్చినా డైరెక్ట్ గా ఓపెన్ గా ముక్కుసూటిగానే కామెంట్ చేసే వ్యవహారం ఉంటుంది ఆయన దగ్గర. సిపి వాళ్ళు ఈ చంద్రబాబు నాయుడు గారు Pawan Kalyan గారు ఎప్పుడు విడిపోతారా అని చెప్పి కాసు కూర్చోవడం కంటే వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి నాయకులను తయారు చేసుకుంటాం, కార్యకర్తల్ని గతంలో ఉద్దేశం మాదిరిగా కాకుండా ఇప్పుడు వాళ్ళ కష్టాలు తెలుసుకుని వాళ్ళకి అండగా నిలబడితే ఓ పార్టీకి ఏమన్నా ఉపయోగకరంగా ఉంటది. అంతేగాని చంద్రబాబు నాయుడు గారు Pawan Kalyan గారు విడిపోతే ఆ మధ్యలో మనం దూరేద్దాం, అందులో రాజకీయం చేసి మళ్ళీ అధికారంలోకి ఎక్కేద్దాం అనే ఆలోచన ధోరణితో వెళ్ళటం ఎటువంటి ఉపయోగం లేదు. ఖచ్చితంగా 5 ఏళ్ల పాటు కూటమి ప్రభుత్వం కలిసే ఉంటది. ఈ 5 ఏళ్ల పాటు ఖచ్చితంగా కలిసే ఉంటది, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే Pawan Kalyan గారి రాజకీయ వ్యూహం ఆయనకు ఉంది, చంద్రబాబు నాయుడు గారి రాజకీయ వ్యూహం ఆయనకు ఉంది. ప్రభుత్వం పరంగా అయితే ఇద్దరు కలిసి పనిచేస్తున్నారు. విభేదాలు రావటం కష్టం ఇటువంటి వ్యవహారాల్లో, ఇటువంటి శైలి ఉన్నప్పుడు.